ఇస్తాను. ఇమ్రాన్ ఖాన్కు జైలు శిక్ష, గుప్తచర సమాచారం లీకేజీ కేసులో తీర్పు. పాకిస్థాన్లో మంగళవారం నాడు ఓ ప్రత్యేక కోర్టు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్‌కు పది ఏళ్ల జైలు శిక్ష విధించింది. గత విదేశాంగ మంత్రి షా మహమూద్ ఖురేషీకి కూడా ఇదే శిక్ష పడింది. గుప్తచర కేసు అని పిలిచే ఈ కేసులో వారు గోప్య రాష్ట్ర సమాచారాన్ని లీక్ చేశారనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఫిబ్రవరి ఎనిమిదిన జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు తొమ్మిది రోజుల ముందు వచ్చిన ఈ తీర్పు ఖాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ pti అవకాశాలను మరింత దెబ్బతీస్తుందని భావిస్తున్నారు. ఖాన్ మద్దతుదారులు ఇది రాజకీయంగా ప్రేరేపిత కేసు అని, ఆయనను పక్కనబెట్టాలనే కుట్ర అని ఆరోపిస్తున్నారు. క్రికెటర్ నుండి రాజకీయ నాయకుడైన ఖాన్కు ఇప్పటికే ప్రజల మద్దతు ఎక్కువగా ఉంది. రావల్పిండిలోని అడియాలా జైలులో ప్రత్యేక కోర్టు జరిపించిన ఈ కేసులో ప్రధాన న్యాయమూర్తి అబుల్ హస్నాట్ జుల్కర్నైన్ తీర్పు వెలుబుచ్చారు. ఖాన్, ఖురేషీ ఇద్దరూ కోర్టులో హాజరయ్యారు. వాషింగ్టన్లోని పాకిస్థాన్ రాయబార కార్యాలయం నుండి వచ్చిన గోప్య దౌత్య కేబుల్ లీక్ చేశారనే ఆరోపణలపై వారిపై కేసు నడిచింది. ఖాన్, పీటీఐలు దీర్ఘకాలంగా ఈ దౌత్య కేబుల్లో అమెరికా తన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బెదిరింపులు పలికిందని ఆరోపిస్తున్నారు. రెండువేల ఇరవై రెండులో అవిశ్వాస తీర్పు ద్వారా ఖాన్ అధికారాన్ని కోల్పోయారు. ఆయన ఇప్పటికే మూడేళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్నందున ఈ ఎన్నికల్లో పోటీ చేయలేరు. ఆయనపై మరో నూట యాభై కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. అమెరికా విదేశాంగ శాఖ అధికారి డొనాల్డ్ లుతో అప్పటి రాయబారి ఆసాద్ మజీద్ సమావేశం ఆధారంగా రూపొందిన ఈ దౌత్య కేబుల్, ఖాన్ను పదవీచ్యుతులకు అమెరికా పాలన పాకిస్తాన్లో కొందరితో కుట్రపన్నిందనే pti ఆరోపణలకు కేంద్రంగా ఉంది.